కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి సినిమాల మీద. ఇప్పుడు నీది ఎలాగంటే నువ్వంటే అందరికీ అభిమానం ఉంది. You're a sincere guy, you're a sincere actor, potential ఉన్న యాక్టర్ నువ్వు, అందరికీ తెలిసిన విషయం అది. లేకపోతే నువ్వు ఇన్ని సినిమాలు పాన్ ఇండియా సినిమాలు కూడా ఎందుకు పెట్టుకుంటారు నిన్ను?
కరెక్ట్.
నువ్వు పనికి రాకపోతే. సో నీ మీద ఆ అట్రాక్షన్ ఉన్నది మీడియాకి. సో నీకు నీ cinema it is an entertainment film, ఇదేదో ఒక సంఘర్షణాత్మకమైన కథ కాదు కదా.
కాదు. అవును.
కాబట్టి దీన్ని అంత ఏక ఏక కోడిగుడ్డు మీద ఏకలు పీకడానికి ఏం ఉండదు.
అవును.
మంచి రివ్యూసే నీకు వస్తాయని నేను గట్టిగా నమ్ముతున్నాను ఈ విషయంలో మాత్రం.
మా నాగేంద్ర అన్న బ్లెస్సింగ్స్.
గట్టిగా నమ్ముతున్నాను.
Thank you.
తర్వాత నువ్వు 2-3 ఏళ్ళు అనేది అంటున్నావు చూడు ఇందాక నుంచి, సినిమా బాగాలేదు 2-3. ఈ సినిమా తర్వాత రిలీజ్ అయిన వెంటనే నువ్వు మళ్ళీ ఇంకో బంచ్ ఆఫ్ ఇంటర్వ్యూస్ ఇవ్వాల్సి వస్తుంది. నేను ఇప్పుడే చెప్తున్నాను, రాసుకో, మా టీం అంతా ఉన్నారు ఇక్కడ.
Thank you. Thank you Nagendra అన్న.
100% నీకు హిట్ టాక్ వస్తుంది ఫిల్మ్.
Thank you.
ఎందుకంటే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి కదా, అడగాలి. అదేంటంటే ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు పెద్ద ఆయన అయిపోయారు, రైట్? అన్ని ఫాదరు పెద్దరికంగా ఆ నలుగురు ఆ కైండ్ ఆఫ్ సినిమాలు పెద్ద హీరోలతో కాంబినేషన్లు ఆయన చేస్తున్నారు. నరేష్ గారు కూడా అంతే దాదాపుగా. వాళ్ళు చేసిన కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ ఏవైతే ఉన్నాయో దానికి హీరో లేడు ఈ రోజున ఇండస్ట్రీలో. అల్లరి నరేష్ కూడా నాంది సినిమాలతో తను వేరే వైపు వెళ్ళిపోయాడు. దానికి ఒక పర్ఫెక్ట్ టైలర్ మేడ్ హీరో ఎవరైనా సినిమా ఇండస్ట్రీలో ఉంటే అది నువ్వే.
Thank you అన్న. అంత గొప్ప లెజెండ్స్తో మనం పోల్చుకోలేం కానీ బట్ అటువంటి సబ్జెక్టులు దొరికితే, ఎందుకంటే ఆ వాళ్ళ సినిమాలు చూస్తూ పెరిగిన వాళ్ళం. నాది రాజేంద్ర ప్రసాద్ గారి ఇంతవరకు నేను ఒక్క సినిమా కూడా చూడనంటే ఏం లేదు. రాజేంద్ర ప్రసాద్ ప్రతి సినిమా ఫస్ట్ డే చూసాం, లేకపోతే మళ్ళీ రిపీట్ చూసాం. ఇప్పుడు కూడా అవే మన యూట్యూబ్లో మాయలోడి సినిమా ఎన్నిసార్లు చూసింటాను. మాయలోడు కావచ్చు, ఎర్రమందారం కావచ్చు, రాజేంద్రుడు గజేంద్రుడు, కొబ్బరి బొండం, ఆ ఒక్కటి అడుక్కు, అప్పుల అప్పారావు, ఈ చెట్టు కింద ప్లీడర్, ఇవన్నీ Ladies tailor, ఇంకా అసలు ఇవన్నీ పెళ్లి పుస్తకం, ఇవన్నీ అసలు ఆయన అంత గొప్ప మహానటుడు.
Ladies tailor. అవును, గ్రేట్ యాక్టర్.
ఆయన నిజంగా చాలా గొప్ప మహానటుడు అంతే. ఆయన నట కిరీటికి నిదర్శనం.
అవును
ఆయన ఆ బిరుదుకి పర్ఫెక్ట్ సూటబుల్ గ్రేట్ పర్సన్ ఆయన.
అవును.
సో ఆయన సినిమాలు, ఆయన యాక్టింగ్ ఇప్పటికీ మాకు ఇన్స్పిరేషన్ అవి చూస్తుంటాం కూడా.
అవును.
సో నిజంగా ఆ జానర్లో మనకి ఏదైనా సినిమాలు పడి మనం ఆయన పేరును ఒక 10% నిలపగలిగితే ఆనందం.
మొన్న సంక్రాంతికి వస్తున్న సినిమా అది హిట్ అయ్యి అది డబ్బులు సంపాదించుకోవడమే కాకుండా అది ఒక కైండ్ ఆఫ్ ఫిల్మ్స్కి ఒక ప్యాత్ని క్లియర్ చేసింది.
అవును.
ఇలాంటి సినిమాలు ఆడతాయి, ఈ ఫ్యామిలీ డ్రామా ఎంటర్టైన్మెంట్, ఓ జంధ్యాల గారు, ఓ నేలంగి నరసింహారావు వీళ్ళందరూ చేసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో దానికి హీరో కావాలి.
అవును.
నువ్వు ఈ సినిమాతో నువ్వు ఆ అవసరాన్ని ఇండస్ట్రీకి క్రియేట్ చేస్తావు అన్నది నా గట్టి నమ్మకం. ఎందుకంటే ఆ గ్యాప్ అన్నది దాన్నే కదా అనిల్ రావిపూడి మొన్న బ్రహ్మాండంగా ఎక్స్ప్లాయిట్ చేసాడు.
అవును. అవును.
ఆ ఫ్యామిలీ డ్రామా ఫన్.
అసలు అనిల్ రావిపూడి కామెడీ అది అంటే డిఫరెంట్. అది అసలు అసలు మనిషే ఎంటర్టైన్మెంట్.
Entirely different.
మనం కూర్చుంటే ఒక 10 నిమిషాలు అనిల్తో కూర్చుంటే 9.5 మినిట్ నవ్వుతాం. ఇంకా హాఫ్ మినిట్ ఏరా ఎలా బాగున్నావా అంటాం అంతే. మిగతా 9.5 నిమిషం నవ్వుతూనే ఉంటాం. నేనైతే అసలు కింద పడి దొల్లుతుంటా, కింద పడి లేరా పైకి లేరా కూర్చోరా అంటుంటా.
అంటే మీ ఇద్దరు అసిస్టెంట్ డైరెక్టర్స్ పనిచేశారు?
అవును, అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పుడు బాగా పరిచయం. నేను ఆర్టిస్ట్గా అప్పుడే టర్న్ అయినప్పుడు అనిల్ రావిపూడి రైటర్ కొన్ని సినిమాలకి. కందిరిగా అనిల్ రావిపూడి ఇచ్చింది, యాడికి రా పోయేది, యాడికి పోయేది, ఏం అగుబల్లా అక్కడ 3 ఆప్షన్లు, మూడోది నీకు బాగా ఇష్టమైన ఆప్షన్ అంటావు, నువ్వు పోతా నువ్వు పోరా అంటాను చూడు.
అవును,
ఆ డైలాగ్ కరెక్ట్గా సినిమాలో హాఫ్ మినిట్ వస్తుంది అంతే, హాఫ్ 1 మినిట్ వస్తుంది. దాని బిఫోరే ఆ ముందు రోజు పిలిచి నాకు యాక్ట్ చేసి చూపించాడు, ఇది నువ్వు చేయాలిరా, నేను చేద్దాం అనుకున్న క్యారెక్టర్ నీకు ఇస్తున్నా అన్నాడు. ఆర్ట్ చేసినప్పుడే స్టన్ అయ్యా. నాకు చెప్పాడు, నిజంగా షాక్ అయ్యా, నాకు ఎందుకు ఇస్తున్నాడు ఈ స్లాంగ్, నువ్వే కరెక్ట్గా మాట్లాడతావు అన్నాడు. రైట్ డన్ అన్న, రేపు వచ్చే పొద్దున అన్నాడు. పొద్దున సరే ఇంకా అది బ్లాస్ట్ అయ్యి థియేటర్ మొత్తం. హీరో రామ్ గారు ప్రతి సక్సెస్ టూర్కి, ఈ సినిమా సక్సెస్ టూర్కి నాతో పాటు సప్తగిరి రావాలని మొత్తం సక్సెస్ టూర్ మొత్తం నన్ను పక్కన పెట్టుకొని తిరిగాడు. అలా జరిగింది అది. సో ఆ ఒక్క 1 మినిట్ నాకు ప్రేమకథ చిత్రంలో అవకాశం వచ్చింది. ఇలాంటి లాంగ్వేజ్తో, ఈ బాడీ లాంగ్వేజ్తో సినిమా చేద్దామని. అంటే మారుతి అని నాకు ఫస్ట్ డే నుంచి తెలుసు, ఇండస్ట్రీకి వచ్చిన ఫస్ట్ డే నుంచి. ఇది భలే ఉంది, ఒక చిన్న డెమో ఇచ్చాం, అరే ఇది అద్భుతం అని.
బట్ వాళ్ళకి ఒక డెమో,
అలా ఆ సినిమాలో దొరికింది.
ఎగ్జాక్ట్లీ. అయితే నువ్వు సరే ఈ రివ్యూయర్స్ ఈ భయం అన్న పక్కన పెడితే, మొన్న నువ్వు ప్రెస్ మీట్లో కూడా ఒక పాయింట్ ప్రస్తావించావు. అంటే హీరోయిన్లు ఎందుకు మా పక్కన చెయ్యరు, డబ్బులు ఇస్తాం ఇంటి దగ్గర ఫ్రీగా కూర్చునే బదులు. అసలు అలాంటి వాతావరణాన్ని హ్యాండిల్ చేసేటప్పుడు నీకు ఎలా అనిపించింది సప్తగిరి?
అన్న? సినిమా ఫస్ట్ హీరోయిన్లు కావచ్చు, హీరో కావచ్చు, అంటే కొత్త వాళ్ళు, కొంచెం బాగున్న వాళ్ళు, మంచి ఫస్ట్ కథనే జడ్జ్ చేయాలి వాళ్ళు. జడ్జ్ చేయాలి, ఈ కథ బాగుంది, నా క్యారెక్టర్ బాగుంది, దీన్ని చేస్తే నేను ఇంకో స్టెప్కి వెళ్తాను, ఇందులో నాకు హీరోయిన్గా నాకు వెయిట్ ఉంది ఈ క్యారెక్టర్లో అని అటువంటి క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకున్నారనుకో, డెఫినెట్గా ఫర్దర్గా వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. అక్కడ అది చూడమని చెప్తాను నేను. ఏ హీరోతో పక్కన చేస్తున్నామనేది చూడకూడదు. అలా మా డైరెక్టర్ గారు కూడా ఇద్దరు ముగ్గురు నలుగురు హీరోయిన్లు అప్రోచ్ అయ్యారు ఈ సినిమాకి, కొంచెం వాల్యూ ఉన్న హీరోయిన్లు, డబ్బులు కూడా మీ తగ్గట్టే ఇస్తామన్నారు. సో మనం రిజెక్ట్ చేసేసరికి అప్పుడు కొంచెం కమెడియన్ పక్క అని కొంతమంది ఏంటంటే వాళ్ళు చేయడానికి కూడా ఇష్టపడతారు, మధ్యలో వాళ్ళు చెడిపేస్తారు, కమెడియన్ పక్కన చేస్తావు నువ్వు అని. అలా చెడిపిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అప్పుడు తలుచుకున్నప్పుడు అరే మిస్ అయింది, ఉంటే బాగుండేది అనిపించింది. బట్ ఫైనల్గా మాకు ప్రియాంక శర్మ ఆ అమ్మాయి ఒప్పుకోవడం, సినిమా వర్కౌట్ అయింది. దాన్ని నేను ఎక్స్పెక్ట్ చేశాను అంతే తప్ప, బట్ వాళ్ళ ఆలోచనలు వేరే ఉండొచ్చు, వాళ్ళకి ఇంకా పెద్ద అవకాశాలు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అదే సరేలే, ఇప్పుడు సినిమా హిట్ అయితే అది అందరికీ హెల్ప్ అవుతుంది కదా, ఇప్పుడు మరి మొన్న దాని ప్రతిదానికి ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నామే ఎగ్జాంపుల్ అయిపోయింది.
హెల్ప్ అవుతుంది. అవును. ఇప్పుడు తమిళ ఇండస్ట్రీ ఎలా ఉంటుందన్న, ఒక హీరో పక్కన ఎంత అందమైన అమ్మాయిలు యాక్ట్ చేస్తుంటారు, ఎంత పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్స్ చేస్తుంటారు వాళ్ళంతా.
బ్రహ్మాండంగా అసలు చేస్తారు.
అలా మనకు కూడా రావాలి అని ఆశించే వ్యక్తిని నేను. ఈవెన్ నేనే కదా కమెడీ, ఇంక ఏ కమెడియన్ కావచ్చు, ఏ చిన్న వాళ్ళు కావచ్చు, చేసినప్పుడు ఆ పెయిర్ అలా ఉందనుకోండి సినిమాకి వాల్యూ పెరుగుతుంది.
ఎవరైనా కావచ్చు.
దానికోసం
అంటే తమిళ కల్చర్ వేరులే అబ్బా, ఏమైనప్పటికీ మన కల్చర్ వేరు. ఇక్కడ నువ్వు అన్నట్టుగా ఒకవేళ వాళ్ళు చేద్దాం అనుకుని రెడీ అయినా మధ్యలో వెళ్ళా సప్తగిరితో సినిమా నీకు 6 నెలలు ఖాళీగా ఉంది కావాలంటే నీ మార్కెట్ పడిపోద్ది, నీ రేంజ్ పడిపోద్ది, నేను మరి పెద్ద హీరోలు పెట్టుకోరు సప్తగిరి పక్కన చేస్తే అని భయపెడతారు మేనేజర్లు ఉంటారు అలాంటి వాళ్ళు, ఫ్రెండ్స్.
<laughs> అవును. <laughs> మరి <laughs> అలా చెప్తారు. అవును. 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 రకరకాల పీపుల్
అయి ఇప్పుడు ఈ సినిమా పెళ్లికాని ప్రసాద్ గురించే మాట్లాడుకోవాలంటే
ఈ సినిమాలో హీరోయిన్ డామినేషన్ క్యారెక్టర్ అన్న లక్కీ చెప్తున్నాను నేను. సినిమా అంతా అయిపోయిన తర్వాత మీరు బయటకు వస్తే మీరు ఏమంటారంటే సప్తగిరి ఒక క్యారెక్టర్ చేశారంటారు. అంత మంచి క్యారెక్టర్, హీరోయిన్ ఫ్యామిలీకి హీరోయిన్ ఉన్న క్యారెక్టర్. అందుకే నేను అంతలా మంచి హీరోయిన్ కావాలని తాపత్రయపడి లక్కీకి ఈ అమ్మాయి పర్ఫార్మెన్స్ బాగా చేసింది, సినిమాని లీడ్ చేసింది, బ్రహ్మాండంగా ఉన్న సాటిస్ఫై చేసింది అమ్మాయి అందరినీ. అది హ్యాపీ కదా అంటే
100%. ఎందుకంటే సినిమా హిట్ అయితే ఇప్పుడు అమ్మాయి స్టార్ రేపటి నుంచి
స్టార్ అంతే. అదే అంటే రాత అలా రాసి పెట్టింది అంటున్నాను.
ఏం చెప్పలేం.
అది నేను కొంతమంది మీరు అలా ఆలోచించుకోండి, ఫస్ట్ మీరు జడ్జ్ చేసింది కథని, హీరోని కాదు. నేను ఎవరి పక్క ఇప్పుడు అప్పట్లో బాబు మోహన్ గారి పక్కన సౌందర్య గారి సాంగ్ ఇప్పటికి చినుకు చినుకు అందెలలో.
నువ్వు దాని వరకు వెళ్ళిపోతావు. సీతారామయ్య గారి మనవరాలు సినిమాలో మీనా క్యారెక్టర్ కి ఎంతమందిని అడిగారు తెలుసా?
అవును. ఓకే.
క్రాంతి కుమార్ గారు వాళ్ళు నాకు తెలుసు అప్పుడు.
ఇప్పుడు క్లాసిక్ అది.
అది క్లాసిక్ కాదు.
చేసుకో.
ఆ సినిమా పెద్ద హిట్ అవగానే చంటి సినిమాలో హీరోయిన్ గురించి వెతుకుతున్నారు. 6 అన్నదమ్ములు ఒక హీరోయిన్ అంటే 6 నెలలైనా దొరకలేదు చంటి సినిమాలో హీరోయిన్. దొరకపోతే ఇలా రిలీజ్ అయింది సీతారామయ్య గారి మనవరాలు, పెద్ద హిట్ టాక్ వచ్చింది. రాగానే వెంటనే ఆన్ the spot మీనాన్ని బుక్ చేశారు చంటి సినిమాకి. అలాగే ఈ అమ్మాయికి కూడా జరగచ్చు, వింతలు విచిత్రాలు ఇక్కడే జరుగుతాయి, బయట ఎక్కడ జరగవు.
అదే మంచి జరగాలి అని కోరుకుంటున్నాం. అవును. అవును.
సో నేను 100% నేను కోరుకునేది, అండ్ ఇండస్ట్రీకి అవసరం. ఇప్పుడు మీరేదో సినిమా హిట్ అయితే మీకు ఒరిగిపోతుంది, మీరు పెరిగిపోతారు, అది కాదు.
అవును.
బట్ ఆడియన్స్కి ఎంత కాంట్రిబ్యూట్ చేస్తారు మీరు, ఎంత ఎంజాయ్ చేశారు సంక్రాంతికి వస్తున్నాం జనాలు.
నిజం అన్న, థియేటర్కి వెళ్తే అవును.
ఒక పీరియడ్, ఒక 3 నెలల పాటు జనాలు అసలు ఆల్ హెల్ బ్రేక్ లూస్, ఎంత ఎంజాయ్ చేశారంటే అంత ఎంజాయ్ చేశారు.
అవును. అవును.
సో మీరు చేసే సేవే అది ఇంకో రకంగా చెప్పాలంటే.
అవును.
సో అందులో 100% నువ్వు సక్సెస్ అవుతావు సప్తగిరి. అంటే నీకు రివ్యూలు కూడా అద్భుతంగా వస్తాయి చూడు కావాలంటే.
Thank you అన్న.
ఎందుకంటే it's a farce, it's a పెద్ద స్టోరీ. ఈ దేశాన్ని ఎలా రక్షించాలి అన్న దానిలో వాళ్ళు టెక్నికల్ ఫాల్ట్లు మీడియా కూడా ఎంచుతారు. నువ్వు గొప్ప దానిలో తీసా మరి ఇదేంటి అని అడుగుతారు, వాళ్ళదేంటి అని అడుగుతారు.
<laughs> అవును. అవును.
అదేదో పీరియడ్ ఫిలిం తీసి అందులోనేమో ఊబర్ కార్ కనిపించింది ఏంటని రాశాడు ఎవడో ఒకడు.
అవును.
మొన్న పీరియడ్ ఫిల్మ్లో ఊబర్ కార్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే. అవును.
అలాంటివి పట్టుకుంటారు. ఇప్పుడు మీ నీలాలకి 100% you will get all good reviews, good report. Pellikani ప్రసాద్కి ఇంతమంది తాలూకు పాజిటివ్ వైబ్రేషన్స్ ఆ సినిమా మీద ఉన్నాయి, నీ మీద ఉన్నాయి.
Thank
ఇంక ఇది హిట్ అవడానికి ఏంటి అడ్డు? ఏం లేదు. All the very best. ముందుగానే మా హిట్ టీవీ ప్రేక్షకుల తరఫున, మా యాజమాన్యం తరఫున, మా టీం తరఫున నిన్ను ముందుగానే కంగ్రాచులేట్ చేస్తున్నా. All the very best. Congratulations, you are delivering the best film in your career.
Thank you so much అన్న.
అది మాత్రం మర్చిపోవద్దు. ధైర్యంగా ఉండు, హ్యాపీగా ఉండు. మళ్ళీ మనం 21వ తారీఖు సినిమా చూసిన తర్వాత మళ్ళీ మనం కలుద్దాం.
సక్సెస్
సక్సెస్ మీట్లో కలుద్దాం.
సక్సెస్ మీట్లో కలుద్దాం. Thank you so much అన్న.
Success మీట్లో
నాగేంద్ర అన్న, మీరు నిజంగా చాలామంది వాళ్ళతో నేను ఇంటర్వ్యూ చేస్తాను కానీ బట్ మీ నాలెడ్జ్ ఎంటైర్లీ డిఫరెంట్, నాకు తెలుసు ఆ విషయం. మీకు ఇంటర్వ్యూ ఇవ్వడం నా హ్యాపీగా భావిస్తున్నాను.
Thank you.
Feel proud I'm.
Thank Thank you, thank you.
Thank you అన్న.
అది ఎన్ని బాధలు పడ్డా, ఎన్ని ఇబ్బందులు పడ్డా మళ్ళీ ఒక మంచి సినిమాని ఆడియన్స్కి అందించాలన్న ఒక కృతనిశ్చయంతో తను చాలా, దాన్ని ఏమంటారు, జలస్తంభన విద్యలాగా ఇన్నాళ్ళు ఉన్నాడు నిశ్శబ్దంలో. ఇప్పుడు విస్ఫోటనం చెందబోతున్నాడు రేపు 21వ తారీఖున. మనందరం కూడా అభినందిద్దాం అండ్ ఆదరిద్దాం, ఈ సినిమాని చూసి ఆనందిద్దాం. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.